Yes, breaking news చూస్తున్నాం. ముంబై నటి జత్వానీ కేసులో అరెస్టైన I P S officer P S R Anjaneyulu custody నేటితో ముగియనుంది. మూడు రోజుల కస్టడీలో భాగంగా కాసేపట్లో ఆంజనేయులను పోలీసులు కస్టడీలోకి తీసుకుంటున్నారు. వైద్య పరీక్షల అనంతరం విజయవాడలోని తాడిగడప సిఐడి కార్యాలయంలో ప్రశ్నల వర్షం కురిపించనున్నారు. సిఐడి పిఎస్పీ ప్రసాద్ ఆధ్వర్యంలో విచారణ కొనసాగనుంది. ముంబై నటి జత్వానీ కేసులో అరెస్టైన I P S officer P S R Anjaneyulu custody నేటితో ముగియనుంది. మూడు రోజుల కస్టడీలో భాగంగా కాసేపట్లో ఆంజనేయులను పోలీసులు కస్టడీలోకి తీసుకోనున్నారు. వైద్య పరీక్షల అనంతరం విజయవాడలోని తాడిగడప సిఐడి కార్యాలయంలో ప్రశ్నల వర్షం కురిపించనున్నారు. సిఐడి ఏఎస్పీ ప్రసాద్ ఆధ్వర్యంలో విచారణ కొనసాగనుంది. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, మరి కాసేపట్లో ఆంజనేయులు పోలీసుల కస్టడీలోకి వెళుతున్నారు. మరి ఎలాంటి ప్రశ్నల వర్షం కురిపించబోతున్నారు పోలీసులు?
రీనా, ముంబై నటి కాదంబరి జత్వానికి సంబంధించినటువంటి వేధింపుల కేసుకు సంబంధించి ఏపీసీఐడి అధికారులు కేసు నమోదు చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులను కొద్ది రోజుల క్రితమే అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా అతని విచారణ పూర్తిగా పూర్తి కాలేదు అని ఒక కొద్ది రోజు లాస్ట్ వీక్ లో కోర్టులో సిఐడి అధికారులు పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ కి పరిశీలించినటువంటి న్యాయమూర్తి మూడు రోజులు పోలీసు సిఐడి అధికారుల కస్టడీకి ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో నిన్న అలాగే సోమవారం, ఆదివారం, మంగళవారం మూడు రోజుల పాటు, అంటే ఈ రోజు ఈ రోజు వరకు కూడా కస్టడీ కస్టడీలో ఉండడానికి కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే దీనిలో భాగంగా మొదటి రోజు అయినటువంటి ఆదివారం మాత్రం పిఎస్ఆర్ ఆంజనేయులకి కొంచెం హెల్త్ బాగోపోవడంతో ఆ రోజు విచారణ పూర్తి కాలేదు. అయితే నిన్నటి నుంచి కూడా నిన్న మళ్ళా పిఎస్ఆర్ ఆంజనేయుల్ని మళ్ళా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి అంత ఫిట్నెస్ అంత బాగుంది అనుకున్న తర్వాత అతన్ని విజయవాడ తాడిగడపలోని సిఐడి కార్యాలయానికి తరలించి నిన్న ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసినట్టు తెలుస్తా ఉంది.
విచారణకి
అయితే సిఐడి అధికారులు అడిగిన ప్రశ్నలు కూడా అతను సమాధానం చెప్పడం జరిగినట్లు కూడా తెలుస్తా ఉంది. కొన్నింటికి మాత్రం సమాధానాలు రాలేదని కూడా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో ఈ రోజు మూడో రోజు అంటే కోర్టు అనుమతి ప్రకారం ఇవాళ వరకే సిఐడి అధికారులకు పిఎస్ఆర్ ఆంజనేయుల్ని విచారించే అవకాశం ఉంది. ఇవాళ సిఐడి కస్టడీ ముగియనున్న నేపథ్యంలో ఈ రోజు మరి కాసేపట్లో కూడా అతన్ని తీసుకెళ్లి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. అతను హెల్త్ కండిషన్ మూడు రోజుల నుంచి బాగోట్లేదు అనేది ప్రధాన ఆరోపణ అతనికి సంబంధించిన వాళ్ళు ఆరోపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు మళ్ళా విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడి నుంచి నేరుగా సిఐడి కార్యాలయానికి సిఐడి అధికారులు తీసుకెళ్లనున్నారు. ఈ రోజుతో సిఐడి కస్టడీ ముగియనుంది. అయితే ఇంకా కొన్ని ఆ కేసుకు సంబంధించి జత్వానీ కేసుకు సంబంధించినటువంటి వేధింపులు ఎదురు ప్రధాన వేధింపులు వేధింపులు చేశారని ప్రధానంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఈ రోజు అంటే ఆ కేసుకు సంబంధించి ఇంకా కొన్ని కొన్ని క్వశ్చన్స్ కూడా అడిగే అవకాశం ఉంది. అది కూడా పూర్తయితే ఇవాళ కస్టడీ పూర్తయి పూర్తయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అతను మళ్ళీ కోర్టుకి కోర్టులో హాజరుపరిచి అటు నుంచి కూడా మళ్ళీ వెంటనే విజయవాడ సబ్ జైలుకి తరలిస్తున్నారు. అయితే ఇంకా ఇంకా కొంచెం ఈ విచారణ ఇవాళతో పూర్తి కానుందని కూడా అతను పిఎస్ఆర్ ఆంజనేయులు కనుక సహకరిస్తే విచారణ ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తయ్యే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. రీనా,
రైట్ శ్రీనివాస్, మరి గత రెండు రోజుల నుంచి కస్టడీలో ఉన్న ఆంజనేయులు ఏమైనా కీలక అంశాలని రాబట్టే ప్రయత్నం చేశారంటారా పోలీసులు?
అంటే ఖచ్చితంగా కీలక ఏదైతే ఇతను ఇతనితో పాటు కొంతమంది అంటే ఇతను ఈ కేసుకు సంబంధించి అప్పుడు ఏపీ ఇంటెలిజెన్స్ చీఫ్ గా ఉన్న నేపథ్యంలో సర్వాధికారాలు ఇతనికే ఉన్న నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ప్రధానంగా ఇతని ఇన్స్ట్రక్షన్స్ ఇతని ఆదే పిఎస్ఆర్ ఆంజనేయులు చేసినటువంటి ఆదేశాలకు అనుగుణంగానే ఆ గతంలో ఉన్నటువంటి విజయవాడ సిపి కావచ్చు, అట్లాగే విజయవాడ డీసీపీ కావచ్చు, అలాగే ఒక సిఐ, ఒక ఏసీపీ వీళ్ళందరూ కూడా ఇతని అడుగు ఇతను చెప్పిన ఆదేశాల ప్రకారమే ఆ జత్వానీని వేధించినట్లు, అట్లాగే ఆమెపై తప్పుడు కేసులు పెట్టుకొని ఇబ్బందులు గురి చేసినట్లు కూడా తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించి అంటే వీళ్ళు మిగిలిన వాళ్ళందరూ ఒక పిఎస్ఆర్ ఆంజనేయులు తప్ప మిగిలిన ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ కూడా ముందస్తు బెయిల్ని తెచ్చుకోవడం జరిగింది. అయితే ఇతను ముందస్తు బెయిల్ తెచ్చుకోవడానికి నిరాకరి నిరాకరించిన నేపథ్యంలో అతనికి ఏ విధమైన ఈ కేసుతో ఏ విధమైన సంబంధం లేదనే ఫస్ట్ నుంచి కూడా అతను వాదిస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యం ఈ దీనిలో భాగంగానే పిఎస్ఆర్ ఆంజనేయులు ముందస్తు బెయిల్ తెచ్చుకో తను ముందస్తు బెయిల్కి వెళ్ళడం జరగలేదు. అయితే ఈ మూడు రోజులు జరిగినటువంటి సిఐడి కస్టడీలో అనేక ఆ కీలక ప్రశ్నలు కూడా అడిగినట్టు తెలుస్తుంది.
Right
అంటే మొన్న మొదటి రోజు విచారణకి సహకరించలేకపోయినప్పటికీ కూడా నిన్న మాత్రం కీలకమైన అంశాలను పిఎస్ఆర్ ఆంజనేయులకి రాబట్టినట్లు తెలుస్తా ఉంది. మిగిలిన ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో విశాల్ గున్ని కావచ్చు, అట్లాగే క్రాంతి రాణా టాటా కావచ్చు, అట్లాగే ఏసీపీ వెస్ట్ ఏసీపీగా ఉన్నటువంటి అప్పట్లో హనుమంతరావు, అలాగే ఒక సిఐ సత్యనారాయణ, వీళ్ళందరూ కూడా ఏ ఎవరెవరు ఏ విధమైన కీరోళ్ళు దీంట్లో పోషించారు అనేది కూడా సిఐడి అధికారులకి నిన్న కీలక సమాచారం వచ్చినట్లు కూడా తెలుస్తా ఉంది. వీరందరూ కూడా ఒక ఐపీఎస్ స్థాయిలో ఉండి కూడా పైగా సీనియర్ ఐపీఎస్ వీళ్ళు ఒక మహిళ అంటే ఒక సెలబ్రిటీని కావాలని చెప్పి ఇబ్బందులు పెట్టారు.
Right
విద్యాసాగర్ అనే వ్యక్తిని కేవలం అతనికి వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడు, అతన్ని అతని నేపథ్యం అతను చెప్పినటువంటి తప్పుడు ఆరోపణలను వీళ్ళందరూ కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని ఇంటర్నల్ గా వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో ఈ విషయం ఏ విధంగానే బయటకు పొక్కకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ తీసుకున్న తర్వాత ఇతను ఈ కేసు గురించి ఆమెను ఇబ్బందులు పెట్టడం జరిగిందని కూడా తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆమె ఇది బయటకు రావడం, కేసు పెట్టడం, సిఐడి అధికారులు నమోదు చేయడం, విచారణ జరగడం వంటి పరిణామాలు మనం చూస్తా ఉన్నాం.
right right right
ఏమైనప్పటికీ కూడా ఈ రోజు విచారణ విచారణలో PSR.
right thank you అండి శ్రీనివాస్ గారు.